రోజు ఓ కోడిగుడ్డును ఆహారంతో పాటు తినడం కంటికి చాలా మంచిదని ఓ అధ్యయనంలో వెల్లడైంది. ఒక కోడిగుడ్డులో 6 గ్రాముల హై క్వాలిటీ ప్రోటీన్లు, 9 గ్రాముల అమినో యాసిడ్స్ ఉంటాయి. ఇవి మెదడు, గుండెకు ఎంతో మేలు చేస్తాయి. కోడిగుడ్డు రోజు తీసుకోవడం ద్వారా గుండెపోటుకు చెక్ పెట్టవచ్చు. బ్రెస్ట్ క్యాన్సర్కు కూడా కోడిగుడ్డు చెక్ పెడుతుంది. అంతేకాకుండా ఒక కోడిగుడ్డులో 5 గ్రాముల ఫాట్ ఉంటుంది. అలాగే 300 మైక్రోగ్రాముల కొలైన్ ఉంటుంది. ఇది మెదడు వ్యవస్థ సక్రమంగా ఉంచుతుంది. నాడీ మండలాన్ని పటిష్టం చేసి గుండెను పదిలంగా ఉంచుతుంది. విటమిన్ డి కలిగిన గుడ్డును వారానికి 6 తీసుకుంటే మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ 44% తగ్గిపోతుందని అధ్యయనంలో తేలింది. కురులకు, గోళ్లకు మేలు చేసే సల్ఫ్ కంటెంట్ గుడ్డులో ఎక్కువగా ఉంటుంది. విటమిన్స్, మినరల్స్ అధికంగా గల కోడిగుడ్డును రోజు బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే ఆరోగ్యంగా ఉండొచ్చని న్యూట్రిషన్లు సలహాలిస్తున్నారు.